లేదు. అయితే ఇంతటి మండలంలో ఎత్తైన కొండలు కలిగిన ప్రాంతం మా శింగనమల. ఇంత ఎత్తైన కొండ ఋషింగమయ్య కొండ కూడా గ్రౌండ్ లెవెల్లో వాటర్ లేనప్పుడు ఒక్కొక్క రైతు పదహైదు వందల అడుగుల లోతుల్లో నీళ్లు వేసేటప్పుడు కూడా బోర్లు ఫెయిల్యూర్ అయిన టైంలో కూడా మా కొండ మీద నీళ్లు ఉన్నాయి సార్. అవి అక్కడ గొర్రెల కాపర్లకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆధారంగా ఒక దైవ సంకల్పంతో అక్కడ ఒక దేవాలయం ఉంది. పురాతనమైన దేవాలయం, ఋషిశృంగ మహాముని దేవాలయం. అవి ఆ పురాతన దేవాలయాలు మా మండలంలోనే రెండు ఉన్నాయి, గంపమలయ స్వామి ఇవి. అయితే పర్యాటక కేంద్రంగా శింగనమల చెరువుని ఎంపిక ఎంపిక చేశారు కాబట్టి అది అభివృద్ధి చెందితే పర్యాటకులు ఉన్న అంటే ఎక్కడెక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా వచ్చి అభివృద్ధి చేయడానికి బాగుంటుంది. ఎంపీడీఓ సార్ చెప్పినట్లు ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో జనరామేశ్వర స్వామి టెంపుల్ ని అభివృద్ధి చేసింది రాజమండ్రి పారిశ్రామికవేత్త. ఇప్పుడు అది కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రం ఇప్పటికీ చుట్టుపక్కల నుంచి అంటే జిల్లాల నుంచి అక్కడికి ఆ టెంపుల్ రావడానికి వస్తారు. రోడ్డు కూడా సౌకర్యం ఏర్పాటు చేశారు. అలాగే అదే టెంపుల్ కి సినీ నిర్మాత రమేష్ బాబు గారు కూడా వచ్చారు. అంటే దైవ సంకల్పం పర్యాటక కేంద్రంగా మనం ఎంపిక చేసుకుంటే ప్రముఖ అంటే ఎన్ఆర్ఐలు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, మన ప్రాంతంలో మన దేవాలయాలకి బాగా ఇంప్రూవ్మెంట్ అవుతున్నాయి కాబట్టి దానికి చేయూతనివ్వడానికి కూడా వాళ్ళు కూడా ఒక ఆలోచనతో వస్తారని మా ఈ టెంపుల్స్ కూడా కోటంగా గూగూడు కుల్లాయ స్వామి మాదిరిగా పురాతనమైనవి కాబట్టి పర్యాటక కేంద్రంగా ఇంత పెద్ద చెరువు ఉంది కాబట్టి పర్యాటకులు మా సింగనమలకి రాగలిగితే మా ఈ పురాతనమైన దేవాలయాలు కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.